నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో నందిగాం సురేష్ని అరెస్ట్ చేస్తే అక్రమ కేసులో అరెస్ట్ చేశారంట. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన ట్వీట్ అది. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. వరద విపత్తులోనూ కూటమి ప్రభుత్వం బురద రాజకీయం. మాజీ ఎంపీ దళిత నాయకుడు నందిగాం సురేష్ని అక్రమ కేసులో అరెస్ట్ చేసిన పోలీసులు. అక్రమ కేసు అంట. వీడి బతికి సిగ్గు సర్వేమని వాళ్ళకి. అక్రమ అక్రమ కేసు ఎందుకైంది? అది కళ్ళ ముందు కనపడలేదా? రాష్ట్రం మొత్తం చూసింది ఆ రోజు ఏం జరిగిందనేది. కొన్ని వందల మంది కార్లు వేసుకుని వెళ్ళిపోయి గేట్లు విరగొట్టి, అద్దాలు పగలు కొట్టి, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది తలకాయలు పగలు కొట్టి నానా విధ్వంసం చేస్తే అది అక్రమ కేసా? సరే, ఆ రోజంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి కేసులు కట్టలేదు, ఎలాంటి విచారణ జరపలేదు, ఎవరిని అదుపులోకి తీసుకోలేదు, ఎక్కడ ఎవరిని ఎలాంటి అరెస్టులు చూపించలేదు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి అన్నాడు, మా కార్యకర్తలకు బీపీలు వచ్చినాయి అందుకే పగలగొట్టారు వెళ్ళని చెప్పేసి అని మాట్లాడారు. అనేక సందర్భాల్లో దేవినేని అవినాష్ కూడా చెప్పాడు, అవును మేమే చేసాం దాడి, మా మనుషులు చేశారని చెప్పేసి. ఈ ఎన్నికల ముందు కూడా అక్రమ కేసు ఎందుకైందండి అది? అధికారంలో ఉన్నప్పుడు పేలిపోతారా? అధికారంలో ఉంటే భూమి మీద నిలబల్లా. ముఖ్యంగా నందిగాం సురేష్ కావచ్చు, లేదంటే జోగి రమేష్ కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, నోటికి అద్దు అదుపు లేకుండా ఎంత వస్తే అంత మాట్లాడేయడం, కార్యకర్తలపైన దాడులు చేయడం, పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయడం, పైగా మేమే చేసామని చెప్పేసి పెద్ద మగోళ్ళగా చొక్కాలు చించుకొని గుడ్డలు చించుకొని బయటికి బయటికి బహిరంగంగా చెప్పడం. అంత చేసిన తర్వాత అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు? విచారణ జరుగుతుంది, ఎవరెవరి పాత్ర ఎంతెంత ఉందని తెలుసుద్ది. ఇక నువ్వు అక్రమ కేసు అనగానే సరిపోదు కదా, ఏ విధంగా అక్రమ కేసు అని చెప్పది? కళ్ళ ముందు కనబడిందే కదా, రాష్ట్రం మొత్తం చూసిందే కదా, అక్రమ కేసు ఎందుకు అయింది అది? చెప్పుకోవడానికి కొంచెం సిగ్గు ఉండాలి కొద్దిగా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు జోగి రమేష్, దేవినేని అవినాష్, అలేలా అప్పిరెడ్డి. నందిగాం సురేష్ని అరెస్ట్ చేయగలి పరారు, ఎక్కడో అక్కడ జంపు, ఎవడో కనబడట్లా. ఇక నువ్వు వచ్చేసి అక్రమ కేసు అంటాడు. పైగా దళితులు అంటే ఎందుకంత కక్ష అని చెప్పేసి మళ్ళీ కులాన్ని తీసుకొస్తారు ఇక్కడ. అంటే దాడి చేసినప్పుడు తెలియదండి, ఆ రోజు చెప్పలేదే. అంటే కులాన్ని తీసుకొచ్చి పెట్టేసి కుల రాజకీయాలు చేయాలి మళ్ళీ ఇక్కడ. ఒకవేళ ఆ దాడిలో ఎవరైనా ప్రాణం పోతే మీరు వందల మంది మూకుమ్మడికి వెళ్ళి దాడి చేయించేసి ఆ దాడిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో చేస్తున్న ఆ సిబ్బంది ఒకరో ఇద్దరు ప్రాణాలు పోయినాయి అప్పుడు ఏంటి పరిస్థితి? అంటే దళితులు అయితే చంపేయచ్చా? అంటే మీ ఇష్టం వచ్చిందని మాట్లాడేచ్చా? కులం ఎందుకు వచ్చిందని నాకు అర్థం కాదు. దళితులైనా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, కమ్మైనా, కాపు అయినా, ఏదైనా సరే కులం ఎందుకండి?
నోటితోలు కొలిది మాట్లాడాడు, కులాన్ని తీసుకొచ్చి ముందెట్టాడు. ఇది ఒక దరిద్రం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఇది అక్కడైనా కాదు, ఎక్కడైనా అంతే. ఇంకా అక్కడ అక్కడే అప్పుడే అయిపోయిందా? ఇంకా దేవినేని అవినాష్ ఉన్నాడు, జోగి రమేష్ ఉన్నాడు, దాని వెనకాల ఎవరైనా పెద్ద తలకాయలు ఉంటే వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు. ఒకవేళ దేవినేని అవినాష్ అరెస్ట్ చేయడానికో అప్పుడేమైనా ఎత్తావు? కులం తీసుకొచ్చి చేస్తావా? జోగి రమేష్ అరెస్ట్ అయితే మాకు తెలిసిందే, బీసీ నాయకుడు అని చెప్పేసి నేసేస్తారు. మనం చూసాం కదా మేము ఆల్రెడీ. జోగి రమేష్ కుమార్ని అరెస్ట్ చేస్తే ఇది బీసీల పైన దాడి అన్నారు. ఇప్పుడు నందిగామ సురేష్ని అరెస్ట్ చేస్తే దళితుల పైన దాడి అంటున్నారు. వీళ్ళ చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, విధ్వంసం సృష్టించారు ఐదేళ్ళు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ముందే చెప్పారు, చట్టాన్ని చేతిలోకి తీసుకొని దాడులకు పాల్పడిన, విధ్వంసానికి పాల్పడిన, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళకి ఏ ఏ అధికారులు సహకరించినా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. అందులో భాగంగానే ఇవన్నీ కూడా తేలుద్ది. అక్రమ కేసా లేదంటే ఆ పా అందులో ఈ ఈయన పాత్ర కూడా ఉందా అనేది ఒక రెండు మూడు రోజులు అయితే తెలిసిపోద్ది. ముందస్తు బెయిల్కి ఎందుకు వేసుకున్నారు? ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారు కదా, కోర్టు నిరాకరించింది కదా, అందుకే కదా పారిపోయే ప్రయత్నం చేసేట వీళ్ళంతా కూడా. మళ్ళీ కవర్ చేసుకోవడం ఒకటి. ఆ నందిగామ సురేష్ గారి భార్యను తీసుకొచ్చారు. మా ఆయనకి ఏమీ తెలియదు, సుద్దపూస అంటది ఆవిడ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అరటితోటలు తగలెట్టేసాడు రాజధాని ప్రాంతంలో. అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు అరాచకాలు. ఆ తర్వాత టైం బాగుంది, అదృష్టం కలిసి వచ్చింది, ఎంపీ అయ్యాడు, శుభ్రంగా సంపాదించుకున్నాడు, గ్యాంగ్ని మెయింటైన్ చేశాడు, పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసే ప్రయత్నాలు చేసాడు, దాడులు చేసాడు, చేయించాడు. ఇవాళ సడన్గా దళితుడు, అమాయకుడు, శుద్ధపూస, ఏమీ తెలియదంటే ఎట్టా? నా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నా, ఈ కుల రాజకీయాలు మానేయండి, ప్రతిసారి తీసుకొచ్చి కులాన్ని ముందెట్టేకండి, అదొక పెద్ద దరిద్రం అయిపోయింది మాకు. ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది. వీళ్ళంతటి వీళ్ళు దాడులు చేసేయడం, వీళ్ళంతటి వీళ్ళు బుర్రలు తిట్టాడు. ఈ ఎన్నికల ప్రచారంలో నందిగామ సురేష్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి ఏం మాటలు మాట్లాడాడు అసలు? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వెధవని మాట్లాడాడు, లోకేష్ గారిని ఉద్దేశించి నువ్వు ఒక అమ్మకి అప్పకి పుట్టుంటే రా అని చెప్పేసి సవాల్ విసిరాడు. అంటే మీకైనా సపరేట్గా ఏమన్నా పవర్స్ ఏమైనా ఇచ్చారంటే నాకు అర్థం కాదు. వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులందరికీ కూడా మీకు ఏమైనా సపరేట్గా ఏమైనా అధికారాలు ఏమైనా ఇచ్చారా? మీరు ఎవరిని పడతాను బుద్ధులు తిట్టేచ్చు అని చెప్పేసి అని లేవు కదా. మీరు మాట్లాడిన విధానం ఏంటి అంటే, ఆ రోజేమో తోపు తురుంకాను, ఫైర్ బ్రాండు, పెద్ద మొగుడు, పెద్ద తురుంకాను, అధికారం కోల్పోతేనేమో అమాయకుడు, శుద్ధపోస, దళితుడు.
మీ జబ్బు తగలెట్టాల కానీ కొద్దిగా మనుషులుగా కూడా మాట్లాడరు ఒక్కొక్కసారి. ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మనుషులుగా కూడా మాట్లాడరు, అంత నీచాది నీచంగా మాట్లాడే వ్యక్తులు. అందుకే చెప్పేది, అధికారంలో ఉన్నప్పుడు రాలిపోకూడదు, పేలిపోకూడదు. మన పరిధిలో మనం మాట్లాడాలి. మన పరిధిలో మనం మాట్లాడని చెప్పి ఏమీ కాదు. పరిధి దాటి మాట్లాడితే అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. ఐదేళ్ళకోసారి అధికారం మారుతూ ఉంటుంది, ఎవడో శాశ్వతం కాదు. జగన్మోహన్ రెడ్డి చెప్పేసి అలా నేను ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాను, శాశ్వతంగా నేనే ఉంటానని చెప్పేసి అది నమ్మేసారు వీళ్ళంతా కూడా గొర్రెలాగా. జగన్మోహన్ రెడ్డి అక్కడ చెప్పే కానీ ముప్పై ఏళ్ళు నేనే ఉంటానని చెప్పేసి నీ గొర్రెలు నమ్మేసి నమ్మేసి భూమి మీద నిలబడాల, పేలిపోయారు. అమ్మ దేవునే నవనేషో కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశంలోనే ఉంటాను అన్నాడు. ఇవాళ మళ్ళీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు వైసీపీలోనే ఉంటాను అంటున్నాడు. అలా ఏంటంటే రాజకీయ నాయకులు ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. వ్యక్తిగతంగా బూతులు తిట్టేసి అదే ప్రజా పోరాటం అని చెప్పేసి అంటే ఇలాగే ఉంటాయి, ఇలాగే కేసులు పెట్టించుకుంటారు, ఇలాగే అరెస్టులు జరుగుతూ ఉంటాయి. దాడులు చేసేయకూడదు, భయభ్రాంతులకు గురి చేసేయకూడదు. నేను తెలుగుదేశం కార్యకర్తలు కొట్టేస్తాను, వైసీపీ కార్యకర్తలు మెచ్చుకుంటాను, మేము అధికారంలో ఉంటే మనుషులు చంపేస్తామంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని తప్పులు చేశారో వాటన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది. ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. నేను సమాధానం చెప్పను, మేము కులం తీసుకొచ్చి ముందెట్టేస్తాము అమాయకుడు అని చెప్పి ప్రచారం చేస్తాంటే కుదరదు కదా. మీరు ఇది బాగా తెలుసుకోవాలి. నందిగం సురేష్ అమాయకుడు కాదు, ఏమీ తెలియని వ్యక్తి అయితే అసలు కాదు. ఎంత అరాచకం చేయాలో అంతా చేశాడు. విచారణలో తెలుసుద్ది. రాజధాని ప్రాంతంలో భూములు కొట్టేశాడు, రోడ్లు తొలిచేసి పట్టుకెళ్ళిపోయారు, రోడ్లు తవ్వుకొని పట్టుకెళ్ళిపోయి అమ్ముకున్నారు. రాజధాని ప్రాంతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని తవ్వుకొని అమ్ముకున్నారు అయ్యా వీళ్ళంతా కూడా. దాని వెనకాతలు ఎవరు ఉన్నారో కూడా బయటికి రావాలి. వస్తాయి అన్నీ తొందరపడితేట అప్పుడు తెలుసు ఎవరు అమాయకుడు అనేది ఏంటనేది. మీరు అనుకున్నంత మాత్రం ఏమి జరిగిపోదు అక్కడ.